జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు గంగాధర నెల్లూరు నియోజకవర్గం వెదురుకుప్పం మండల కేంద్రంలో వెదురుకుప్పాన్ని, కార్వేటినగరం మండలాన్ని తిరుపతి జిల్లాలో కలపాలని నిరసన దీక్ష ఒక కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు అనేక నిరసన కార్యక్రమాలు, నిరాహార దీక్షలు, ఆమరణ నిరాహార దీక్షలు చేసి కేసులు పెట్టించుకొని, అక్రమ కేసులు బనాయించి మా మీద అనేక రకాలైనటువంటి ఇబ్బందులు గురి చేశారు. గత ప్రభుత్వం ఈ రెండు మండలాల్ని తిరుపతి జిల్లాలో కలిపే సాహసం చేయలేదు, స్వప్రయోజనం కోసం దాన్ని పూర్తిగా వదిలిపెట్టారు. ఈరోజు మంచి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ గారు యువగళంలో బాదుడే బాదుడు కార్యక్రమంలో కూడా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రెండు మండలాలను తిరుపతి జిల్లాలో కలుపుతామని హామీ ఇచ్చారు. ఈరోజు ఈ మండల కేంద్రం నుంచి మేము పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. దయచేసి మంచి ప్రభుత్వంలో ఈ రెండు మండలాల ప్రజలు తిరుపతి జిల్లాలో కలపాలని ప్రాధేయపడుతున్నారు, అడుగుతున్నారు. అన్ని విధాలుగా ఈ రెండు మండలాలు తిరుపతి జిల్లాలో కలిపేటువంటి అవసరం, అత్యవసరం కూడా ఉంది. సుదూర ప్రాంతం కాదు, కొద్ది దూరంలోనే, కూతవేటు దూరంలో ఉన్న తిరుపతి జిల్లాలో తుడాలో ఉన్నటువంటి ఈ రెండు మండలాలను, అంటే తిరుపతి జిల్లాలో కలిపే అవకాశం ఉన్నటువంటి వెదురుకుప్పం, కార్వేటినగరం రెండు మండలాలను కూడా తిరుపతి జిల్లాలో కలపాలని మేము మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దీనికి సంఘీభావంగా అన్ని పార్టీల నాయకులు, అదేవిధంగా ప్రజలు కూడా పొద్దున్నుంచి కూడా వాళ్ళు సంఘీభావం తెలిపారు. మేము ఖచ్చితంగా ఈ రెండు మండలాలను కలిపేంత వరకు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఈ మంచి ప్రభుత్వంలో ఈ రెండు మండలాల ప్రజలకు న్యాయం చేయాలని మేము మనవి చేస్తూ ఉన్నాం. దయచేసి మా విజ్ఞప్తిని మీరు వినాలని, గతంలో మీరు చేసినటువంటి హామీకి తగినటువంటి ప్రతిఫలం ఈ రెండు మండలాలను తిరుపతి జిల్లాలో కలపాలని సవినయంగా మీకు మనవి చేస్తూ ఉన్నాం.